హాయ్, హలో, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. స్వదేశీ ఉత్పత్తులని ప్రోత్సహించాలి అనే ఒక మంచి ఉద్దేశంతో కరీంనగర్ డైరీ సహకారంతో స్వదేశీ మేళా నిర్వహించబడుతుంది కరీంనగర్ అంబేద్కర్ స్టేడియంలో. సో ఈరోజు స్వదేశీ మేళాలో ఉన్న కరీంనగర్ డైరీ స్టాల్ దగ్గర మనం ఉన్నాము. సో ఇక్కడ అన్ని రకాల డైరీకి సంబంధించిన అన్ని రకాల ప్రొడక్ట్స్, వీళ్ళు పాలని కూడా ఏ విధంగా వాళ్ళ దగ్గర నుంచి సేకరిస్తారు, సో ఎలా ఫ్యాట్ అవన్నీ చూస్తారనే ప్రతి ఒక్క ఎవ్రీథింగ్ మనకి ఇక్కడ పెట్టడం జరిగింది స్టాల్లో. ఇప్పుడు మనతో స్టాల్లో కరీంనగర్ డైరీ మార్కెటింగ్ మేనేజర్ రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నారు. సో రాజశేఖర్ రెడ్డి గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్ చెప్పండి సార్.
ఈరోజు ఈ కరీంనగర్ డైరీ స్వదేశీ మేళా అనే ఈ ప్రోగ్రాంలో 11 తారీఖు నుండి 16 తారీఖు జరిగే ఈ ప్రోగ్రాంకి మా చైర్మన్ గారు రాజేశ్వరరావు గారి వారి ఆలోచన మేరకు మేము కరీంనగర్ డైరీ పాలు, పాల ఉత్పత్తి లక్ష లక్ష పాడి రైతు కుటుంబాల సంస్థ అయిన కరీంనగర్ డైరీ పాలు, పాల ఉత్పత్తులు అందరూ కూడా స్వదేశం అంటే మన పిండిన 24 గంటలు పాలు పితికిన 24 గంటల్లో మనం రైతుకు అందిస్తే ఏకైక డైరీ కరీంనగర్లో మా కరీంనగర్ డైరీ ఒకటి తెలంగాణ రాష్ట్రంలోనే. సో దాన్ని ఉద్దేశించి స్వదేశీ మేళాలో కూడా మన పాలు, మన పాల ఉత్పత్తులు ఈ రైతుల ద్వారా సేకరించిన పాలు కాబట్టి వీళ్ళందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగినది. దీనికి మంచి రెస్పాన్స్ ఉన్నది. మన కరీంనగర్ డైరీ ఉత్పత్తులు కానీ, పాలు, పాల ఉత్పత్తులు కానీ సుమారు 29 రకాల వెరైటీస్ ఆఫ్ మిల్క్ ప్రొడక్ట్స్ ఉన్నవి. అన్ని దాంట్లో డిఫరెంట్ వెరైటీస్ ఉన్నవి. బేకరీ ఐటమ్ ఉన్నాయి, స్వీట్స్ ఉన్నాయి, ఐస్ క్రీమ్స్ ఉన్నాయి, నెయ్యి ఉంది, పాలు, పాల పదార్థాలు, పెరుగు ఉంది. ఇవన్నీ కూడా ఫంక్షన్ ఆర్డర్స్ కూడా మేము డైరెక్ట్ డెలివరీ ఇస్తున్నాము. సో దీన్ని అందరూ కూడా వినియోగదారులు అందుబాటులో ఉంచుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది, స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే సార్, మన దగ్గర టోటల్ ఎన్ని రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి సార్? అన్ని మిల్క్ ప్రొడక్ట్స్ టోటల్ ఎన్ని రకాలు?
29 రకాల ప్రోడక్ట్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి మేడం. దాంట్లో మేజర్ ఏంటంటే పెరుగు, పాలు ఫస్ట్, పాల తర్వాత పెరుగు, పెరుగు తర్వాత స్వీట్స్, నెయ్యి, ఎస్ఎఫ్ఎం బాటిల్, బాదం milk, lassi, paneer, everything, all varieties of sweets అంటే పాలు, పాల పదార్థాలు అన్ని కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఈ మిషన్స్ ఏంటి సార్ ఇవన్నీ, ఈ సెట్టింగ్స్?
ఇది ఆటోమేటెడ్ మిల్క్ మెషిన్. ఇక్కడ ఏంటంటే ఫార్మర్ లెవెల్లో పాల సేకరణ గ్రామ స్థాయిలో జరుగుతుంది. గ్రామ స్థాయిలో ఉత్పత్తిదారుడు పాలు పోసిన పాలు పోయగానే వారికి ఆటోమేటెడ్ మిల్క్ వస్తుంది మేడం. వారికి ఫ్యాట్ ఎంత, ఎస్ఎన్ఎఫ్ ఎంత అన్నది ఆటోమేటెడ్ మిల్క్ టెస్టింగ్ వస్తుంది. అంత కంప్యూటరైజ్డ్ డెవలప్ చేసిండ్రు. దీని కృషి చెల్మెడ రాజేశ్వరరావు గారు చైర్మన్ ఉన్నారు. వారు ప్రతి ఊర్లో కూడా పాల సేకరణ కూడా క్లీన్ మిల్క్ ప్రొడక్షన్ అన్నమాట. నీట్గా అంటే ప్రతిదీ స్టెయిన్లెస్ స్టీల్ can use చేయడం కానీ ప్రతిదీ కూడా క్వాలిటీ ఇష్యూలో క్వాలిటీ బేస్ క్వాలిటీ మిల్క్ సేకరించాలా, క్వాలిటీ ప్రోడక్ట్ రైతు అందించాలనే కాన్సెప్ట్ తోటి ఈ సిస్టమ్ డెవలప్ చేయడం జరుగుతుంది madam.
Okay sir, thank you. Karimnagar dairy 1,00,000 పాడి రైతు కుటుంబాల సంస్థ. ఎక్కడా కూడా క్వాలిటీలో తగ్గకుండా వీళ్ళు యూజ్ చేసే క్యాన్స్ దగ్గర నుంచి అన్ని కూడా బెస్ట్ క్వాలిటీ వినియోగదారులకి అందించాలి అనే ఉద్దేశంతో బెస్ట్ గా చల్మెడ రాజేశ్వరరావు గారు కానివ్వండి దీనికి చాలా కృషి చేస్తున్నారు. సో ఇక్కడ చాలా రెస్పాండ్ ఉంది డైరీ కరీంనగర్ డైరీకి స్వదేశీ మేళాలో. సో తప్పకుండా ప్రతి ఒక్క వినియోగదారుడు ఇక్కడ స్టాల్ సందర్శించి మీరు తప్పకుండా ఇవి చూసి వెళ్ళాలి, ఇక్కడ ప్రోడక్ట్స్ తీసుకొని వాటిని చూసి వెళ్ళాలంటూ కూడా కోరుకుంటూ కొమరపురం బిట్టుతో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.